నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. మళ్ళీ మీకోసమని radha manohar das గారిని ఎంత బిజీగా ఉన్నా కానీ ఒక చిన్న ఇంటర్వ్యూ ఇవ్వమని బతిమలాడాను. సో గురుగారు ఇంటర్వ్యూకి యాక్సెప్ట్ చేశారు ఎంత బిజీలో కూడా. హరే కృష్ణ ప్రభుజీ, ఎలా ఉన్నారు?
హరే కృష్ణమ్మ. ప్రయాణాలు, ప్రవచనాలు, ఉపవాసాలు, ఉపన్యాసాలు.
<laughs> So thank you so much and congratulations at the same time. మీరు ఒక సంస్థ కూడా స్టార్ట్ చేశారు, చాలా హ్యాపీగా ఉంది. అయితే నా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి టీటీడీ మీద. సో టీటీడీకి పట్టిన గ్రహణం వదిలింది అని అనేసి వింటూ ఉన్నాము.
అమ్మ,
అంటే గత ప్రభుత్వం చేసిన వ్యాఖ్యలు కానీ వాళ్ళు చెప్పిన గొప్పలు కానీ అక్కడ ఏవీ కనిపించలేదు. అలాగే అన్య మతస్థులని కూడా చాలా ప్రేరేపించారు వాళ్ళు. రోజా గారు కానీ లేకపోతే జగన్ గారు కానీ ఎన్నో అవాంఛిత సంఘటనలు జరిగినా కానీ అవన్నీ ఏం జరగలేదు, కామ్గా అవన్నీ తోసిపుచ్చేశారు. అయితే ఇప్పుడు ప్రభుత్వంలో టీటీడీకి మళ్ళీ పునర్వైభవం రాబోతోందా? అలాగే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఎన్నో మంచి పనులు, ఎన్నో గుళ్ళు ఆలయాలు అభివృద్ధి చేశారు. అందులో మరి ముఖ్యంగా చెప్పాలంటే బాసర సరస్వతీదేవి టెంపుల్ చూస్తే ఆయన ఎంత అభివృద్ధి చేశారో అక్కడే తెలుస్తుంది. అలాగే టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు టీటీడీని ఎంత అభివృద్ధి చేశారో కూడా చూశాను. సో ఇప్పుడు మీరు ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై గోవింద. మంచిని ఆశించడం, భవిష్యత్తుని బాగుండాలని కోరుకోవడం అది పాజిటివ్. ఆ పాజిటివ్నెస్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మందికి కలిగిందని అనుకుంటున్నాను. ఎందుకంటే నెగిటివ్ని బాగా చూశారు కాబట్టి. మనం మీరు అడిగిన ప్రశ్నకి ఆశించవచ్చు అని నేను చెప్తాను. ఎందుకంటే ఇంతకు ముందు ఎవరైతే ఉన్నారో వారు హిందువు కాదు. వారికి మన విశ్వాసాల మీద విశ్వాసం, గౌరవం లేదు. తప్పదు కాబట్టి యాజ్ ఏ కష్టం విత్ కష్టం ఈ follow the system. But already happen so much నష్టం, because they say their ఇష్టం. సరే, మొత్తానికి ఇప్పుడు వాళ్ళ చేతుల్లోంచి బయటకు వచ్చింది. ఇప్పుడు తిరుమలలో కొన్ని మార్పులు మొదలైనవి కూడా. అంటే ప్రమాణ స్వీకారం చేసిన ఒకటి రెండు మూడు రోజుల్లో మొట్టమొదటిది నేల మీద కూలెంట్ వేయడం కావచ్చు. ఎవరో ఒక డాక్టర్ మెసేజ్ పెట్టారు, స్వామీజీ ఇది మీ మీరు ప్రశ్నించడం వల్లనే జరిగిందని. ఏంటిది అంటే క్యూ లైన్లో ఉండేటువంటి భక్తులకి అన్నప్రసాదం ఇస్తున్నారు. క్యూ లైన్లో ఉండే భక్తులు, ఆ కంపార్ట్మెంట్లో ఉండే భక్తులకి ఎందుకు అన్న అన్నప్రసాదం ఇవ్వాలి అంటే, అంటే మేము తిన్నాం, నేను చాలాసార్లు అర్ధరాత్రి దర్శనాలకు పెట్టి వెళ్ళినా, లేకపోతే పదహారు గంటలు ఉన్నా ఉప్మా పెట్టేవారు, లేకపోతే దద్దోజనం, పులిహార, పిల్లలకి పాలు, కాఫీ వాళ్ళకి కాఫీ, టీ వాళ్ళకి టీ, మజ్జిగలు, చిన్నపిల్లలకి పాలు, ఇలా అన్ని ఏర్పాట్లు బాగుండేవి.
అవును
సో గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవన్నీ కట్ చేసేసింది. ఇప్పుడు ఆ కంపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ కంఫర్ట్ జోన్లో ఉన్నట్టు కాదు, అందరూ షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, పసిబిడ్డలు ఉంటారు. కాబట్టి వాళ్ళు కన్సిడర్ చేయాలి, కన్సర్న్ చేయాలి, వాళ్ళని కాపాడాలి. కొంచెం నా భాషలో చెప్పాలంటే ఆ కంపార్ట్మెంట్లో క్యూ లైన్లో ఉన్న వాళ్ళు బాసులు. బాసుని ఎట్లా ట్రీట్ చేయాలి? నువ్వు పనోడు కదా, నువ్వు ఈఓ కావచ్చు, నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, చైర్మన్ కావచ్చు, బోర్డు మెంబర్ కావచ్చు, సీఎం కావచ్చు. పనోళ్ళు పనోళ్ళకి అన్ని ఫెసిలిటీ ఉన్నప్పుడు బాస్కి ఎన్ని ఫెసిలిటీ ఉండాలా? కాబట్టి అదొక శుభసూచకం. రెండోది. ఇంకా మూడోది, అశోక్ గజపతిరాజు గారు చైర్మన్ అవుతారని న్యూస్ వచ్చింది. అదొక ఆనందదాయకం. ఎందుకంటే ఆయన తినే టైపు తీసుకునే టైపు కాదని మనం, ఎందుకంటే ఆయన రాజు, వాళ్ళు ఎన్నో దేవాలయాలకి ఇచ్చిన వాళ్ళే తప్ప
అయితే మీరు టిటిడి చైర్మన్ అయితే చూడాలని ఎంతో మంది కమెంట్స్ కూడా చేశారు, మా ఛానల్లో కూడా ఎంతో మంది కమెంట్స్ చేశారు. దీనికి మీరేమంటారు మరి?
బోల్డ్ బోల్డ్ అంత వైరల్ అయిపోయి ఆ ఫోన్లు, ఆ పోస్టులు.
మిమ్మల్ని కూడా కన్సిడర్ చేశారు. అవును.
<laughs> నేను ఏమంటాను అంటే భగవంతుడు డిసైడ్ చేయాలి కదా, మనం అర్హులమైని ఆయన భావిస్తే మన ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాడు. కాబట్టి నేను ఏమీ ఆశించట్లేదు, ఎవరు చేసినా భక్తులందరూ సంతోషంగా వెళ్ళాలి, వచ్చి సంతోషంగా వచ్చి సంతోషంగా గడిపి సంతోషంగా వెళ్ళాలి. ఎందుకంటే Tirumala abode of Lord Balaji, Vaikuntham. Vaikuntha అంటే అర్థం ఏంటమ్మా? కుంట అంటే anxiety. Vaikuntha where there is no anxiety. కానీ నువ్వు వైకుంఠంలోనే యాంగ్జైటీని పుట్టించేస్తే అసలు పర్పస్ ఏముంది? ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళు వెనక తిరుమల వెళ్ళొచ్చిన ఆ స్వీట్ మెమరీస్ ఇంకా నా హృదయంలో ఉన్నాయి. చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు మా తల్లిదండ్రులతో అన్నదమ్ములతో ఆ వెళ్ళినటువంటి అనుభూతి. అక్కడ ఇప్పటికీ ఆ మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు కింద కూర్చుని ఆ లడ్డూలు తెచ్చుకుని తింటుంటే కోతులు వచ్చి లాగేసుకుని, అలాగే మొక్కిచ్చిన తర్వాత స్నానం కోసం ఒక్క రూపాయి ఇస్తే, కట్టెల పొయ్యి మీద కాచిన వేడి నీళ్ళు ఇస్తే, అమ్మ స్నానం చేయిస్తే, ఆ స్వీట్నెస్ తిరుమలలో చంపేశారు. అక్కడ ఐస్ క్రీమ్ అమ్ముతాడు, లేకపోతేనేమో ఇంకా ఏవో అమ్మేస్తున్నారు. అది ఏదన్నా పార్కా
ఫాస్ట్ ఫుడ్స్ కూడా ఎన్నో ఓపెన్ చేశారు అక్కడ.
అమ్మా?
ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కూడా ఎన్నో ఓపెన్ చేశారు.
అదే అదే దాన్నే మాట్లాడుతున్నా. ఆ వరాహస్వామి గెస్ట్ హౌస్ బయట మరి మేము తిరుమలలో తాగగలిగేది నీళ్ళ తర్వాత బాదం పాలు. ఆ బాదం పాలు కోసం అక్కడ ఆగుతాం. వాడు ఏవో అమ్ముతుంటాడు, ఏవో అమ్ముతుంటాడు. ఎవరో కామెంట్ పెట్టారు, అసలు తిరుమలలో ఎవడో ఏదో ఎందుకు అమ్మాలి, తిరుమలలో ఎవడో ఏదో ఎందుకు అమ్మాలి, తిరుమలలో డబ్బుకి ఏం కొదవలేదు కదా, భక్తుల సొమ్ము ఉంది కదా దండిగా. కాబట్టి తిరుమల ఎవరొచ్చినా పాలు వాళ్ళే ఇవ్వాలి, టిఫిన్ వాళ్ళే పెట్టాలి, భోజనం వాళ్ళే పెట్టాలి. అది వాళ్ళ వాళ్ళ మినిమం, వాళ్ళ మినిమం అది. అసలు కొనుక్కోవడం అనే కాన్సెప్ట్ తిరుమలలో ఉండకూడదండి, ముఖ్యంగా ఆహార విషయంలో. నువ్వు నీళ్లు కూడా అమ్మేస్తున్నావు, టికెట్లు ఎలాగ అమ్ముతావు? కాబట్టి ఈ దిశగా ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం ఆలోచన చేసి, అలాగే వేస్ట్ చేస్తే ఆహారం ఖచ్చితంగా శిక్ష కూడా ఉంటుంది.
రైట్.
ఎందుకంటే మన వాళ్ళకి ఫ్రీగా వస్తే కొంచెం తిని పాడేస్తారు. అలాంటి దరిద్రులు చాలామంది ఉన్నారు. చాలా బాధగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు దర్శనం అయిపోయి వచ్చాక చిన్న లడ్డు ఇస్తున్నారు. యాక్చువల్గా ఎన్ని రకాలు పెట్టేవారు తెలుసా? మేము తిన్నాం కాబట్టి చెప్తున్నాం. చక్కెర పొంగలి, వెన్న పొంగలి, ఇంకా పెరుగను, దద్దోజనం, పులిహార, పరమాన్నం, రకరకాలు పెట్టేవారు. చాలా బాధగా ఉంటుంది. క్యూ లైన్లో నిలబడి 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 దర్శనం అయి బయటికి రాగానే కరకరలాడిపోతుంటుంది. వేడివేడిగా పెడితే అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు అందులో మిరియాలు ఉన్నాయని, లేకపోతే ఇంకోటి ఉంది, నేను తిన్నాం దాన్ని పడేయడం, ఎక్కడ పడితే ఆడ పెట్టేయడం. అది నువ్వు తీసుకోకు, తింటేనే తీసుకోవాలి, అలాంటి రూల్స్ పెట్టు.
వాళ్ళకి నేర్పించు.
వేస్ట్ చేయకుండా భక్తులు కూడా అలానే ఉపయోగించుకోండి అని అంటారు.
భక్తుల్ని ఇప్పుడు టెంపుల్ అంటే ఏంటి అసలు? ఆలయం అంటే ఏంటమ్మా? ఆలయం ఆత్మలయమయ్యే స్థలం. నువ్వు ఇంటికాడ ఉన్నట్టే గుళ్ళో ఉంటే ఎందుకు? నువ్వు అందుకు రాలేదు, నువ్వు అందుకు రాలేదు. అందుకని భక్తులకి సాత్వికమైన మంచి ఆహారం అన్ని వేళలా అవసరమైన మేరకి అందిస్తూ వ్యాపారపు అట్మాస్ఫియర్ అంతా పోవాలి తిరుమలలో.
చాలా కమర్షియల్ కనిపిస్తుంది.
వాడు వై వైకుంఠానికి వచ్చాడు అనేటువంటి భావన ఉండాలి.
అవును
ఎప్పుడూ భగవన్నామం వినపడుతూ ఉండాలి. అసలు ఎంత గొప్ప అనుభూతి అండి. మేము రాత్రంతా తిరుమలలో ఉంటే అక్కడ ఒక ఆర్చి ఉంది కళ్యాణకట్ట దగ్గర. అక్కడ ఉంటే శీతాకాలం అలా చల్లగాళ్ళు వీస్తూ ఉంటే ఎంఎస్ నారాయణ ఎంఎస్ రామారావు గారిది శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు, బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్భుదములని తెలుపు సత్యములు, సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతుల నిను కొనియాడగ కాగల కార్యము నీపై నిడగా. అసలు ఇవన్నీ విని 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 ఎంత పొంగిపోయేవాళ్ళం. సాయంత్రం నాలుగైతే ఖచ్చితంగా భగవద్గీత ఘంటసాల గారిది. మరి ఇప్పుడు పరిస్థితి నాకు తెలీదు. అవన్నీ ఉండాలని అదొకటి హిందీలో పాట వచ్చేది, తూ అంతర్యామి సబ్కా స్వామి, తూ అంతర్యామి సబ్కా స్వామి, హే రామ్ హే రామ్. ఇవన్నీ తిరుమలలో విన్నాం మేము.
అవును,
సో ఇవన్నీ ఒక గొప్ప మధురానుభూతిని కలగజేసినవి. సో మళ్ళీ ఆ మధురానుభూతిని ఆ వైకుంఠనాథుడి దగ్గర మళ్ళీ కలిగేలా ఎక్కడ పడితే అక్కడ వీలైనన్ని చోట్ల అన్నమయ్య కీర్తనలో మొదట్లైనో ఒక చరణమో దాని అర్థమో ఎక్కడ పడితే అక్కడ రాస్తూ అలా అన్నమయ్య చెప్పినట్టుగా వైకుంఠాన్ని అన్నమయ్య చూసినట్టుగా చూసేలా చేయాలి.
రైట్.
ఎందుకంటే అన్నమయ్య ఆయనే చెప్పుకున్నారు చంద్రబాబు నాయుడు, ఆయన వెంకటేశ్వర భక్తుడు, తిరుపతి వాడు ఆయన. అన్నమయ్య ఏం చెప్తాడంటే, కంటి అఖిలాండ కర్త నదికుని గంటి, నేను తిరు తిరుపతిలో తిరుమలలో ఎవరిని చూశాను అంటూ వెంకటేశ్వర స్వామి గురించి చెబుతూ మండపములు గంటి రత్న వేదికలు గంటి అంటాడు. కానీ దురదృష్టం ఏంటంటే అన్నమయ్య ఏం చూశాడో అది కేవలం ఆ చూసిన వాటిల్లో స్వామివారు గుడి తప్ప ఆయన చూసినవి ఏమీ ఇప్పుడు లేవు. ఎందుకంటే అన్నీ నిర్మూలించబడ్డాయి, అంత సిమెంట్.
అవును.